అందరికీ నమస్కారం. మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతర విశేషాలు మనం తెలుసుకుందాం. భారతదేశపు సంస్కృతి ప్రపంచంలో విశేష స్థానం కలిగి ఉంటుంది. ఇక్కడ ధర్మము, కులము, ధనిక, బీద, రంగు ఇలాంటి భేదాలు ఏమి ఉండవు. అందరూ కలిసిమెలిసి ఉంటారు. దీనికి గొప్ప ఉదాహరణ సమ్మక్క సారక్క జాతర. ఇది ఒక జనజాతీయ ఉత్సవం. వరంగల్ జిల్లా యొక్క తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో దీన్ని చాలా అట్టహాసంగా జరుపుకుంటారు. ఈ వరంగల్ గ్రామం నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది తాడ్వాయి మండలం యొక్క దట్టమైన అడవులు మరియు కొండల్లో ఉన్న మేడారంలో ఈ చారిత్రాత్మక జాతర యొక్క ఏర్పాటు చేయబడుతుంది. సమ్మక్క సారక్క అత్యంత మహిమలు కళాదేవి అని ఇక్కడ సమస్త జనజాతీయ ప్రజలు యొక్క నమ్మకం. వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి వచ్చి వనదేవతల రూపంలో ఉన్న సమ్మక్క సారక్క యొక్క పూజలు చేస్తారు. ఈ పండగ ఇక్కడ జరిగే అన్ని పండుగల కంటే కూడా పెద్దదైన పండుగ. భారతదేశంలో జరిగే పెద్ద పండుగల్లో కుంభమేళ తర్వాత గొప్ప విశేష ఆదరణ పొందే ఎక్కువ జనాలు అటెండ్ అయ్యే పండుగ ఇదే సమ్మక్క సారక్క జాతర. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగని మన రాష్ట్ర పండుగగా గౌరవించారు. పన్నెండవ శతాబ్దంలో అప్పటి కరీంనగర్ జిల్లా యొక్క జగిత్యాల ప్రాంతం పోలవాస యొక్క జనజాతీయ రాజు అయిన మేడరాజు యొక్క ఏకైక పుత్రిక సమ్మక్క. సమ్మక్క యొక్క వివాహం మేడారం యొక్క రాజైన పగిడిద్దరాజుతో అయింది. ఆ దంపతులకి సారలమ్మ, నాగులమ్మ మరియు జంపన్న అని పేరు గల సంతానం ముగ్గురు కలిగారు. రాజ్యాన్ని విస్తరించాలనే కోరికతో కాకతీయ చక్రవర్తి అయిన మొదటి ప్రతాపరుద్రుడు పోలవాస మీద ఆక్రమణ చేశాడు. ఆయన ఆక్రమణ కారణంగా మేడారం రాజైన మేడరాజు మేడారం నుండి పారిపోయి అజ్ఞాతవాసులకు వెళ్ళిపోయాడు. కోయజాతి యొక్క రాజైన పగిడిద్దరాజు కాకతీయులకి సామంతరాజుగా ఉండేవాడు. కానీ కరువు కారణంగా పగిడిద్దరాజు కప్పం కట్టడంలో విఫలమయ్యాడు. కాకతీయ రాజుకి చాలా కోపం వచ్చింది. అందువల్ల మొదటి ప్రతాపరుద్రుడు మహామంత్రి యుగంధరుడితో కలిసి మాఘమాసం పౌర్ణమి రోజున మేడారం మీద ఆక్రమణ చేశాడు. అంటే మాఘ పౌర్ణమి అంటే రేపు అన్నమాట. రేపటి రోజున సంప్రదాయ పద్ధతిలో అస్త్రశస్త్రాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వీరంతా కూడా గెరిల్లా యుద్ధం ఆరంభించి వీరత్వంతో యుద్ధం చేశారు. కానీ శిక్షణ పొందిన మరియు చాలా పెద్ద సైన్యం కదా కాకతీయ రాజ సైన్యము, వాళ్ళు వీళ్ళని ఓడించేశారు. మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు వీళ్ళంతా యుద్ధంలో మరణించారు. జంపన్న సంపెంగ కాలువలో మరణిస్తాడు. అప్పటి నుంచి సంపెంగ వాగు అని పేరు వస్తుంది. ఆ తర్వాత చివరికి శత్రువుల యొక్క చేతిలో గాయపడిన సమ్మక్క యుద్ధభూమి నుండి చిలకలగుట్ట వైపుకు వెళ్తూ అదృశ్యమైపోతుంది. ఆమెను వెతుక్కుంటూ వెళ్ళిన సైన్యానికి ఆ ప్రాంతం చీమల పుట్ట దగ్గర లేక పాముల పుట్ట దగ్గర పసుపు మరియు కుంకుమ లభిస్తుంది. దానిని సమ్మక్కగా భావించి ఆ రోజు నుంచి ప్రతి రెండు సంవత్సరాలకి ఒక మాఘ పౌర్ణమి రోజున సమ్మక్క సారక్క జాతర ఎంతో వైభవంగా ఏర్పాటు చేయబడుతూ ఉంటుంది. జాతర మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మ ఊరేగింపుగా తేబడుతుంది. రెండో రోజు చిలకలగుట్ట చిలకలగుట్టలో భరణి రూపంలో సమ్మక్కని ప్రతిష్ఠింప చేయడం జరుగుతుంది. దేవుని ప్రతిష్ఠింప చేసే సమయంలో భక్తి జనసందోహంతో ఆ ప్రాంతం అంతా ఉప్పొంగుతుంది. ఈ జనసందోహం ఒక కుంభమేళాకి జరిగే జనసందోహం కంటే తక్కువేమీ ఉండదు. అందువల్ల ఆ జాతరని రాష్ట్ర కుంభమేళాగా పిలుస్తారు. మూడో రోజు రెండు దేవతామూర్తుల్ని ఆసనం మీద ప్రతిష్ఠింప చేస్తారు. నాలుగో రోజు దేవతల యొక్క ఆహ్వానం ఉంటుంది. మరలా ఇద్దరు దేవతల్ని యుద్ధ ప్రాంతం వైపు తీసుకువెళ్తారు. వంశపారంపర్యంగా పద్ధతిలో వస్తూ ఉన్న జనజాతి పురోహితులు ఇక్కడ పురోహితులుగా ఉంటారు. సమ్మక్క సారక్క చాలా మహిమ గల వాళ్ళు. ఇక్కడ బెల్లంని సోనా అంటారు, నైవేద్యంగా పెడతారు. అందరికీ మంచి జరుగుతుంది.